Hi friends, T G P S C group one సంబంధించినటువంటి జెల్ పెన్ కేసు ఈరోజు హైకోర్టులో వచ్చిందండి. సో ఈ కేసు సంబంధించినటువంటి డీటెయిల్స్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కేసును నాలుగు వారాలకు వాయిదా వేశారండి. సో కోర్టు ఏం చేసిందంటే నాలుగు వారాలకు వాయిదా వేయడం జరిగింది. సో ఇక్కడ కేసు స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే, సో ఈరోజు మనకు హానరబుల్ శ్రీ జస్టిస్ పుల్లా కార్తిక్ జడ్జి గారి ముందు ఈ యొక్క కోర్టు అయితే రావడం జరిగింది. సో నల్గొండ డిస్టిక్ నుంచి ఈ కేసు అయితే వేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు సార్ మనకు ఫిల్లింగ్ కేసు సంబంధించినటువంటి వివరాలు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి విషయానికి వస్తే మనకు ఏదైతే నాలుగు వారాలకు వాయిదా వేయడం జరిగింది కదా, మరి ఈ జెల్ పెన్ కేసు సంబంధించినటువంటి గురించి చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ కథ ఇంకా మిగిలే ఉన్నది అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఇప్పటికే చాలా విధాలుగా కేసులు వస్తూనే ఉన్నాయి. మొన్నటి వరకు స్పోర్ట్స్ కేసు కేసు అనేసి, ఆ G O number twenty nine case అనేసి, తర్వాత ఈడబ్ల్యూఎస్ కేసు అనేసి, తర్వాత మిగతా సంబంధించినటువంటి వాళ్ళ జీ జెల్ పెన్ కేసు అనేసి, తర్వాత మెయిన్స్ లో అక్రమాలు జరిగాయి. సో ఇలా మనకు కొన్ని డజన్ల కొద్ది కేసులు హైకోర్టులో కూడా వస్తూనే ఉన్నాయి. మరి సుప్రీంకోర్టు వెళ్తే కూడా సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టులో చూ చూడండి, అక్కడ మీకు న్యాయం జరగలేదు అని భావిస్తే మా దగ్గర రావచ్చు అనేసి చెప్పడం జరిగింది కదా మొన్న రీసెంట్గా. అయితే ఇప్పుడు విషయానికి ఏంటిదంటే, విషయం చెప్పేది ఏంటిదంటే, ఇప్పుడు ఈ గ్రూప్ వన్ కేసు ఏదైతే ఉన్నదో, గ్రూప్ వన్ కేసు ఏదైతే డివిజనల్ బెంచ్ కేసు అయితే ఏదైతే ఉన్నదో అదే మనకు డిసెంబర్ ఇరవై రెండో తారీఖున మళ్ళీ వాదనలు అయితే జరగబోతున్నాయి. ఆల్రెడీ మనకు కోర్టు దీనికి సంబంధించినటువంటి వాయిదా వేయడం జరిగింది కదా. ఈ డిసెంబర్ ఇరవై రెండు తారీఖు నుంచి వరుసగా రెండు నుంచి మూడు రోజులకు ఈ యొక్క వాదనలు అయితే జరుగుతాయి. ఈ వాదనలు జరిగిన తర్వాత in case of divisional bench కనుక ఏదైతే సింగిల్ బెంచ్ తీర్పు సింగిల్ బెంచ్ తీర్పు కనుక ఫేవర్గా ఇచ్చినట్లయితే, సింగిల్ బెంచ్ తీర్పు ఓకే అనుకున్నట్లయితే మళ్ళీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి కథ మళ్ళీ ఫస్ట్గా నుంచే వస్తుంది. ప్రభుత్వము ఇక్కడ తొందరపాటు నియామకాలు చేయడం వల్ల ఇక్కడ అభ్యర్థులు నష్టపోతున్నారండి. ఇక్కడ మేజర్గా ఏంటిదంటే అభ్యర్థులకు నష్టం చేకూరుస్తుందన్నమాట. సో కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి ఒక ముందు ఒక అడ్డంకిగానే ఉన్నది తీర్పు. అంటే త్రీ తీర్పు ఏ విధంగా రాబోతుంది, మరి స్టూడెంట్లకు ఫేవర్గా రావస్తుందా లేకపోతే ఇటు ప్రభుత్వానికి ఫేవర్గా వస్తుందా అనేది మనకు డిసెంబర్ ఇరవై రెండు తర్వాత మనకు వాదన జరిగిన తర్వాత తేలబోతుంది అనమాట. సో అప్పటి వరకు ఈ డివిజనల్ బెంచ్ కేసు కొన్ని రోజులు వేచి ఉండాల్సిందే. మరి నాలుగు వారాలకు ఈ యొక్క group one gel pen case వివాదము మళ్ళీ ఇంకా వాయిదా వేయడం జరిగింది కాబట్టి తర్వాత ఈ జెల్ పెన్ సంబంధించినటువంటి విషయంలో కూడా మరి రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను గ్రూప్ టూ సంబంధించినటువంటి నియామకాల్లో ఏదైతే కేసు ఉన్నదో ఆ కేసు లాగా సేమ్ అట్లాగే ఉంటే మరి సింగిల్ బెంచ్ తీర్పు రద్దు చేయడం జరిగింది కదా. సో మరి ఇది కూడా అట్లా రద్దు అయ్యే అవకాశం ఉన్నదా అన్న దానిపైన ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. సో ఏది ఏదైనా సరే సార్, మరి తీర్పు ఏం రాబోతుంది అన్న దానిపైన మనం కొన్ని రోజులు ఆగి చూడాల్సిందే. సో ఖచ్చితంగా మరి ప్రభుత్వము ఎటువంటి డిసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన చూడాలి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి మనకు గ్రూప్ వన్ జెల్ పెన్ జెల్ పెన్ సంబంధించినటువంటి కేసు సంబంధించినటువంటి అప్డేట్. నాలుగు వారాలకైతే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ నాలుగు వారాల తర్వాత హైకోర్టు మళ్ళీ తీర్పు ఏమి ఇస్తుందో దాన్ని బట్టి నేను వీడియో చేస్తాను. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.